కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుల నియామకంపై కసరత్తు చేస్తుంది. జిల్లా అధ్యక్షుల ఎన్నిక పారదర్శకంగా జరుగుతుందని ఏఐసీసీ పరిశీలకులు అంటున్నారు. ఉమ్మడి జిల్లాలో కాంగ్రెస్ అధ్యక్షుల కోసం పోటీ పడుతున్నారు. పార్టీని నమ్ముకొని కష్టపడ్డ వారికే స్థానం దక్కుతుందని ఆశావాహులు భావిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి mancherial జిల్లా అధ్యక్షుల పరిశీలకులతో మా ప్రతినిధి Arun Kumar face to face.
అధ్యక్ష ఎన్నికల కోసం కూడా ఏదైతే టీపీసీసీ సంబంధించినటువంటి ఇద్దరు అబ్జర్వర్లు కూడా mancherial జిల్లాకు రావడం జరిగింది. ఇటు ఆసిఫాబాద్ జిల్లా, mancherial జిల్లాకు సంబంధించి కూడా ఏదైతే అధ్యక్ష ఎన్నికలు సజావుగా నిర్వహించడం కోసం కూడా టీపీసీ కూడా వీళ్ళని ఏదైతే అబ్జర్వర్గా నియమించడం జరిగింది. దీనికి సంబంధించి గత మూడు రోజుల నుంచి కూడా ఇటు mancherial, ఆసిఫాబాద్ జిల్లాలో కూడా తిరుగుతూ ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో, ఏదైతే పోటీకి ఉన్నటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి డాటా సేకరించడంతో పాటు ఏదైతే వాళ్ళ పై ఉన్నటువంటి అభిప్రాయాలను కూడా ఇతరుల ద్వారా, కార్యకర్తల ద్వారా తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేశారు. దీనికి సంబంధించి కూడా మన దగ్గర అబ్జర్వర్లు ఉన్నారు. ఎలా జరగబోతుంది అనే దాన్ని తెలుసుకొని చెప్పండి సార్, ఎట్లా ఉంది సార్ పరిస్థితి? ఎంతమంది mancherial జిల్లా నుంచి, ఇటు ఆసిఫాబాద్ జిల్లా నుంచి ఎంతమంది అబ్జర్వర్ ఏదైతే అధ్యక్ష ఎన్నికల పోటీలో ఉన్నారు?
mancherial, ఆసిఫాబాద్ రెండు జిల్లాలలో కూడా ఈ యొక్క సంఘటన సృజన అభియాన్ కార్యక్రమంలో భాగంగా వచ్చినటువంటి ఏఐసీసీ అబ్జర్వర్ డాక్టర్ నరేష్ గారు, నేను, అదేవిధంగా జ్యోతి గారు, మేము పీసీసీ అబ్జర్వర్లు దాదాపు వారం పది రోజుల నుంచి ఈ రెండు జిల్లాలను కూడా అందరి యొక్క ప్రజల యొక్క అభిప్రాయం, నాయకుల యొక్క ఆలోచనలు, సీనియర్ ఎమ్మెల్యేల యొక్క ఉద్దేశాలు, ఇక్కడ ఉండే సామాజిక పరిస్థితులు అన్నిటి మీద ఒక అవగాహనకు వచ్చి ఒక ఆరు పేర్లను ఏఐసీసీ అబ్జర్వర్ గారు ఏఐసీసీకి పంపడం జరుగుతుంది. దాదాపు మంచిర్యాలలో మనకు ఒక ఇరవై ఎనిమిది అప్లికేషన్స్ వచ్చినాయి. అదేవిధంగా ఆసిఫాబాద్లో ఒక ముప్పై ఐదు అప్లికేషన్స్ వచ్చినాయి. దాంట్లో ప్రతి జిల్లాకు ఒక ఆరు పేర్లు మేము ఏఐసిసికి ఏఐసిసి అబ్జర్వర్ గారు రికమెండ్ చేసి ఉంటుంది. ఆ ఆరిట్లో కేసీ వేణుగోపాల్ గారు పర్సన్ టు పర్సన్ ఇంటర్వ్యూ చేసి అన్ని సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులు, ఇక్కడ ఉన్నటువంటి కులగణన ఇవన్నిటిని చూసుకొని కూడా అనుభవం, అంకిత భావం రెండింటిని కూడా సమతుల్యంగా చూసి ముందుకు వెళ్తాం మేము తప్పకుండా. కాబట్టి ఒక మంచి నాయకుడిని ఈ mancherial జిల్లాకు, అదేవిధంగా ఆసిఫాబాద్ కూడా జిల్లాకు కూడా ఇస్తాం తప్పకుండా. ఈ యొక్క కార్యక్రమం ద్వారా కూడా, ఈ సంఘటన సృజన అభియాన్ ద్వారా, ఇది రెండు వేల ఇరవై రెండు ఉదయపూర్ సంకల్ప్ శిబిర్ యొక్క డిక్లరేషన్లో భాగం ఇది. కాబట్టి రేపు రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లకు కూడా కొత్త డీసీసీ ప్రెసిడెంట్ యొక్క నియామకం ఒక ఉత్సాహాన్ని, మా గెలుపుకు ఒక ఊతాన్ని ఇస్తుందనే నమ్మకం మాకు వంద శాతం ఉంది.
ముఖ్యంగా కూడా ఏదైతే ఇప్పుడు ఎన్నికలకు ఏదైతే బరిలో ఉన్నటువంటి అభ్యర్థులకు సంబంధించి కూడా ఎట్లా నేను ఫోర్స్ అంటే పైనుంచి ఎవరి నుండి కూడా మీకు ఏమైనా ఫోర్స్ వచ్చిందా, వీళ్ళనే కరెక్ట్ కరెక్ట్గా సెలెక్ట్ చేయాలి జిల్లా అధ్యక్షులు కానీ కూడా అని అటువంటిది ఏమైనా ఉందా? అయితే అయితే ప్రచారం జరుగుతుంది, ఏదైతే కొంత ఒత్తిడి వస్తుంది అబ్జర్వర్ల మీద, వాస్తవం అది?
ప్రజలే కాంగ్రెస్, కాంగ్రెసే ప్రజలు, ఇది ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ అంటే ప్రజాపాలన. ఇంత పెద్ద ఇన్ఫ్లుయెన్స్ చేయవలసిన అవసరం ఉన్నప్పుడు ఏఐసీసీ నుంచి నుంచి ఇక్కడ దాకా రావాల్సిన అవసరం లేదు. ఈరోజు ఢిల్లీ mancherial గల్లీకచ్చి డీసీసీ అభ్యర్థిని సెలెక్ట్ చేసే ప్రాసెస్ కోసం వచ్చింది. రాజస్థాన్లో, ఛత్తీస్గఢ్లో కూడా చాలా ప్రజా అభిష్టాన మేరకు నాయకుల యొక్క ఆలోచనలకు అనుగుణంగా కొత్త నాయకత్వాన్ని ఇచ్చింది. ఎటువంటి ప్రెజర్స్ లేదు. వచ్చినటువంటి ఎమ్మెల్యేలు, మినిస్టర్లు కూడా వాళ్ళ ఆలోచనలు చెప్పడంలో భాగంగా మాత్రమే వాళ్ళ విజిటేషన్ ఉంటుంది. ఒక ఎమ్మెల్యే, ఒక మినిస్టర్ యొక్క ఆలోచనకి కాంగ్రెస్ పార్టీ ఎంత ఇంపార్టెంట్ ఇస్తుందో, ఒక గ్రామంలో ఉన్నటువంటి బూత్ స్థాయి కార్యకర్తకు కూడా వాళ్ళ ఆలోచనకి కూడా సమానమైనటువంటి తుల్యాన్ని ఇచ్చి మేము అభిప్రాయ సేకరణ చేసినాం. కాబట్టి మా మీద ఎటువంటి ప్రెజర్ లేదు, ఎవరి మీద ఎటువంటి ప్రెజర్, ఈవెన్ పీసీసీ ప్రెసిడెంట్ గారు కూడా దీంట్లో ఎటువంటి కూడా వారు ఎవరిని రికమెండ్ చేయడం కానీ ఇటువంటి కానీ అసలు సిస్టంలో లేదనమాట. వారు పూర్తి స్వాతంత్రం ఏఐసీసీకి, ఏఐసీసీ అబ్జర్వర్లకు ఇవ్వడం జరిగింది. ఎటువంటి లేదు, చాలా ప్రజాస్వామ్యబద్ధంగా ఇది చేపట్టిల్లు. రేపు ఒక ప్రజలు మెచ్చిన నాయకుడు మంచిర్యాలకు, ఆసిఫాబాద్కు వస్తారనే నమ్మకం మాకు వంద శాతం ఉంది.
రైట్గా దీనికి సంబంధించి మరొక అబ్జర్వర్ జ్యోతి గారు ఉన్నారు, ఆమె అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఏంది అసలు ఎట్లా దీన్ని జరుగుతుంది, ఢిల్లీకి ఎంతమంది పేర్లు పంపిస్తా ఉన్నారు, అంటే అక్కడ ఎవరు దీన్ని సెలెక్ట్ చేసే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు చూడండి, మాకు పీసీసీ అబ్జర్వర్ల అనిల్ కుమార్ గారికి నాకు రెండు డిస్టిక్లు ఇచ్చారండి. సో దాంతో పాటు ఎంతమందిని పంపిస్తున్నాం అంటే మాకు ఆసిఫా జిల్లాది సిక్స్ ప్యానల్ చేయాలి, mancherial జిల్లాది సిక్స్ ప్యానల్ చేయాలి. సో దాంతో పాటు సిక్స్ ప్యానల్ సిక్స్ ట్వెల్వ్ మెంబర్స్ని మేము ఏఐసీసీకి ఏఐసీసీ అబ్జర్వర్ నరేష్ గారు పంపించడం జరుగుతుంది. సో దాంతోపాటు ఆయన పర్సనల్గా వెళ్ళి అక్కడ కూర్చొని ఎవరైతే అక్కడ పెద్దలు ఉన్నారో, ఖర్గే గారు ఉన్నారు, కేసీ గారు ఉన్నారు, రాహుల్ గాంధీ గారు ఉన్నారు, సో వాళ్ళతో కూర్చొని నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఎందుకు దీని మీద ఇంత పగడబందీగా జరుగుతుంది అని అంటే దీంట్లో పీసీసీ గారు గారు కానీ, ఈవెన్ దో మీనాక్షి మేడం గారు కానీ పర్సనల్గా ఎవరు ఇన్వాల్వేషన్ కానీ, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ, మంత్రి గారు కానీ ఎవరు ఇన్వాల్వేషన్ లేదు. ఎందుకు అని అంటే ఇది రేపు పొద్దున రానున్న లోకల్ బాడీస్కి చాలా జాగ్రత్తగా ఒక్క సీటు కూడా మిస్ కాకుండా గెలిపించుకోవాల్సిన బాధ్యత డీసీసీ ప్రెసిడెంట్ మీద ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడున్న ముగ్గురు ఎమ్మెల్యేలు కలిసికట్టుగా పనిచేసే బాధ్యత, అలాగే ఇక్కడున్న ఇంత ఇన్ని లక్షల మంది అంటే కార్యకర్తలే కావచ్చు, నాయకులు, లీడర్లు, కింది స్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి ఉన్న లీడర్లను అందరినీ సమన్వయం చేసే ఒక పదవి ఏదైతుందో, గౌరవప్రదమైన పదవి ఏదైతుందో అది డీసీసీ గారిది. కాబట్టి ఖచ్చితంగా ఇది ఏఐసీసీలో మాత్రమే నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఎవరి రికమెండేషన్స్ కానీ ఏది కానీ లేదు. ఖచ్చితంగా ఇది పైకి వెళ్ళి అక్కడి నుంచే డిసైడ్ అయ్యి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీకు తెలియజేయడం జరుగుతుంది.
ముఖ్యంగా కూడా గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి కూడా ఇటు mancherial జిల్లా కావచ్చు, ఆసిఫాబాద్ జిల్లాలో కూడా ఒకరికొకరు అధ్యక్షులు కొనసాగిన అప్పటి నుంచి ఇప్పటివరకు ఎన్నికలు అయితే లేవు. అంటే ఏంది అంటే ఎటువంటి పారదర్శక తీసుకోబోతూ ఉన్నారు ఈ విషయంలో?
అంటే ఇప్పుడు చూడండి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి పది సంవత్సరాల నుంచి లేదండి. గతంలో ఉన్న వాళ్ళు ఎవరైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఉన్న వాళ్ళు సో దాన్ని అట్లే కంటిన్యూ అయ్యారు. కొంతమంది టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చారు, వాళ్ళు అట్లే కంటిన్యూ అయ్యారు. తీసేస్తే మళ్ళీ రేపొద్దున ఇక్కడ సరైన అంటే ఇప్పుడు చూడండి, స్టేట్లో మనకు ముఖ్యమంత్రి లేరు కాబట్టి సో దాంతో ప్రకారం వీళ్ళే అట్లనే కొనసాగారు. ఇప్పుడు ఎట్లయితే మనకు ముఖ్యమంత్రి గారు వచ్చారు, స్టేట్లో మన ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు ఒక మంచి నిర్ణయాలు తీసుకుంటూ ఇప్పుడైనా ఈసారి మంచిగా డీసీసీని మనం అందజేస్తూ ఉండాలి. గతంలో ఉన్న వాళ్ళని కూడా సమన్వయం చేసుకుంటూ వాళ్ళ నిర్ణయాలు కూడా సేకరిస్తూ కొత్త వాళ్ళు ఎలా ఉంటారని చెప్పేసి వాళ్ళ అభిప్రాయాలు, ఎమ్మెల్యే గారి అభిప్రాయాలు, ప్రతి ఒక్కరి కార్యకర్తలు కింది స్థాయి కార్యకర్తలతో సహా ప్రతి ఒక్కరి అభిప్రాయం తీసుకుంటూ ప్రభుత్వం లేదు ఇన్ని సంవత్సరాలు లేదు, ఇప్పుడు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి లేదు కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయం తీసుకొని ప్రతి ఒక్క జిల్లాకు ఒక మంచి నాయకుని ఇవ్వడం కోసమే ఇంత ముందుకెళ్తుందండి.
ఇక ఇదైతే అబ్జర్వర్లు అయితే తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే కూడా ఇటు ఏదైతే ఏఐసీసీ నుంచి అటువంటి వచ్చినటువంటి డాక్టర్ నరేష్ కుమార్తో పాటు టీపీసీసీ నుంచి కూడా ఇద్దరు అబ్జర్వర్లు రావడం జరిగింది. ఖచ్చితంగా పారదర్శకంగానే కూడా జిల్లా అధ్యక్షుల ఎన్నికలు అయితే జరుగుతుంది. ఇప్పటికే కూడా ప్రతి జిల్లా నుంచి కూడా ఒక్కొక్క ఆరుగురిని సెలెక్ట్ చేసి కూడా ఏఐసీసీకి పంపడం జరుగుతుంది. అంటే అక్కడ ఏఐసీసీ నిర్ణయం మేరకే అధ్యక్షుల ఎన్నిక జరుగుతుందని తెలుపుతా ఉన్నారు. ఎటువంటి ప్రెజర్ లేదు, అదేవిధంగా కూడా ఎటువంటి ఒత్తిళ్లు కూడా లోను కాకుండా కూడా పారదర్శకంగానే ఈ ఎన్నిక జరుగుతుందని అయితే అబ్జర్వర్లు తెలుపుతున్నటువంటి పరిస్థితి. Camera person Srinivas Tarun Kumar, Raj news.